JaNaRe Insights స్వాగతం. ఈ ఛానల్లో వీడియో చూస్తున్న మీకు అభినందనలు. ఇదిగో, ఇది చాలా రుచికరమైన వంటకం. ఇది పప్పు మాత్రమే కాదు, ప్రత్యేకమైన వంటకం. మరి ఇంత ప్రత్యేకత ఉండటానికి ఇందులో తగిన కారణం ఉంటుంది కదా. మరి గమనించండి, మీకు అర్థమవుతుంది. ఇది పప్పు, ఇందులో వాడిన కాంబినేషన్ ఈ వంటకానికి స్పెషల్. చాలా వంటలు రుచిగా ఉంటాయి. కొన్ని వంటలు కొందరు చేసినవి ప్రత్యేకంగా ఉంటాయి. ఈ వంటకం ఆ కోవకు చెందినది. ఈ వంటకంలో ఉపయోగించిన పదార్థాలను గమనించండి. వాక్కాయలు, వీటిని ప్రాసెస్ చేయడం ఒక ప్రత్యేకత. వాక్కాయలను శుభ్రంగా కడుక్కొని ఉంచుకోవాలి. అవి ఆరి తర్వాత వాక్కాయలను మధ్యలోకి కట్ చేసి ఆ బద్దలో ఉన్న గింజను తీసివేయాలి. అలా అన్ని కాయలను తయారు చేసుకొని ఓ ప్లేట్లో ఉంచుకోవాలి. ఒక వాక్కాయని నాలుగు ముక్కలు చేయొచ్చు. కావాల్సిన పదార్థాలు శనగపప్పు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, వాక్కాయలు మరియు బచ్చల కూర. బచ్చల కూర పప్పులో చాలా రుచినిస్తుంది. వీటన్నింటినీ కడిగి ముక్కలుగా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక కుక్కర్లో కందిపప్పుని ముందుగానే నానబెట్టి ఉంచాలి. నానబెట్టిన పప్పు తొందరగా ఉడుకుతుంది. నానబెట్టుకొని ఉంచుకున్న పప్పులో ఈ ముక్కలన్నింటినీ వేయాలి. అన్ని ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. సరిపడా కారం వేయాలి. తర్వాత పసుపు వేసి కుక్కర్కి మూత పెట్టాలి. విజిల్ను కూడా పెట్టాలి. రెండు విజిల్స్ వచ్చాక కాసేపు ఉండి ఆవిరి వెళ్ళిపోయాక మూతను తీయాలి. ఇప్పుడు కల్లుప్పును వేసుకోవాలి. గరిటెతో కలుపుకోవాలి. ఎక్కువ కలపకూడదు, ఆ మాత్రం కలిపితే చాలు. పోపు గింజల్ని తయారు చేసుకోవాలి. ఓ ప్లేట్లో ఉంచుకోవాలి. ఒక మందపు గిన్నెలో నూనె వేసుకొని వేడి అయ్యాక పోపు వస్తువులన్నింటినీ వేసుకొని వేగనివ్వాలి. మాడనివ్వకూడదు. చక్కటి సువాసన వస్తూ ఉంటుంది. మాడితే అంత ఫెయిల్ అవుతుంది. జస్ట్ బ్రౌనిష్ వచ్చింది. కింద పొయ్యి ఆపేస్తాం. ఆ గిన్నెలో తీసేసి వేగిన తిరగమాతని పప్పులో వేయాలి. పప్పు పైన వేయాలి. తర్వాత జస్ట్ రెండుసార్లు అలా కింద పైకి కలిపితే చాలు. ఇదిగో రుచికరమైన పప్పు తయారైంది. ఇది లక్ష్మీ భారతి గారి వంట. చాలా రుచికరమైన పదార్థం. ఈ ఛానల్ని ఇంతకు ముందు సబ్స్క్రైబ్ చేశారా? చేసిన వారికి ధన్యవాదాలు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. మరిన్ని వీడియోలు చూడగలరు.